కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నావు అని అన్నామా? పూజలు ఎందుకు చేస్తున్నావు అని అన్నామా? కానీ వాస్తవానికి దేవుడు లేడు అని ఎవరికి తెలుసాయి అంటే గుళ్ళో ఉన్న పూజారికే తెలుసు. ఇదంతా వస్తుంది జనాన్ని తీసుకొచ్చుకొని ఆ పైసలు శటగోపం పెట్టి ఈ పైసలు తాంబాలంలో పడేయించుకొని వాళ్ళందరూ చేసేటువంటి వాళ్ళకు బాగా తెలుసు, మీరంతా ఉత్తిదే, ఈ రాజ్యం మీద మేము అధికారం రాదు. అందుకే వాళ్ళు ఈ దేశంలో ఎలాంటి స్వతంత్ర పోరాటం చేయలేదు, ఎలాంటి ప్రజా సమస్యల మీద పోరాటం చేయలేదు. ఆనాడు అండమాన్ నికోబార్ దీవుల్లో పక్కకి వెళ్ళిపోతా, నన్ను రిలీజ్ చేయండి అని చెప్పి లెటర్ పెట్టుకున్నటువంటి దేశ ద్రోహులు వాళ్ళు. మనం ఏమైనా మాట్లాడితే దేశ ద్రోహులు. మరి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఎవరు చేయాలి? అందరు కూడా ఈ సందర్భంగా సభ యొక్క సందర్భంగా చైతన్యపరచాలనే ఆలోచనతో చేస్తున్నాం. అందుకోసం మీరు అందరూ అవగాహనతో కలిసి ఈ దేశ సమాజం కోసం, ఈ సమాజాన్ని ముందు నడిపేయడం కోసం మీరు అందరూ కూడా కట్టుబడి ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు.
అత్యధికంగా జనాభా గల మతాలలో అలాగే కులాలలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఇవాళ మతం పేరుతోని బీజేపీ ప్రభుత్వం అనేక రకాల మతాల మధ్యలో, కులాల మధ్యలో చిచ్చు పెడుతూ ఇలా తెలంగాణ ప్రజలు గెలిపించి పార్లమెంటుకు పంపితే ఇవాళ బడ్జెట్ మీద, కేంద్ర బడ్జెట్ మీద ఎక్కడ కూడా నోరు మెదపనటువంటి ఈ బీజేపీ ఎంపీలు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒంటి కాలు మీద యుద్ధం చేసే విధంగా అనేక రకాల బల్ల గుద్దే ప్రకటన చేస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మీరు ఏ రకంగా పోరాటం చేస్తుండ్రో ఈ కేంద్ర బడ్జెట్ మీద నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని కూడా మీరు ప్రశ్నించాలని చెప్పని కోరుతా ఉన్నాము. అలాగే రానున్నది ఇవాళ వినాయక చవితి కాబట్టి ఇప్పటికే మతాల మధ్య అనేక రకాల చిచ్చులు పెడుతున్నటువంటి ఈ బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ పేరుతో ఇవాళ మళ్ళా గణేష్ మండపాల దగ్గర ఇలా వాళ్ళ ఫ్లెక్సీలు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు యువత ఆలోచించాలా, ఇలా చెడు దోవలో పోకుండా మతాల మధ్యలో మనం చిచ్చు పెడుతున్నటువంటి బీజేపీ వాళ్ళు పెట్టే ఫ్లెక్సీలను ఖచ్చితంగా తొలగించాలని చెప్పని మేము ఈ సందర్భంగా కోరుతాం.
కంటే ముందు దేశం లౌకిక దేశం అని చెప్పుకున్నాం. వాళ్ళు కూడా మేము కూడా లౌకికత్వానికి కట్టుబడి ఉన్నామని చెప్తూనే ఓ దిక్కు మతోన్మాదాన్ని రెచ్చగొట్టే ఇలా వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అసలు ఎక్కడికి వెళ్ళినా దేవుడు, మతం. అసలు భారతదేశం సనాతన దేశం అని చెప్పి మీరే చెప్తున్నారు. అట్లాంటిది ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి కూడా అందరూ ఎవరి దేవుణ్ణి వాళ్ళు మొక్కుతూనే ఉన్నారు. అదే పద్ధతిలో ఐక్యంగా కలిసి ఉంటూనే ఉన్నారు. అలాంటిది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఈరోజు ప్రజల్ని విడదీసి పెట్టింది. ఓ దిక్కు ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడతారు, ఇంకో దిక్కు క్రైస్తవులకు వ్యతిరేకంగా మాట్లాడతారు, ఇంకో దిక్కు కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా మాట్లాడతారు. అసలు కమ్యూనిస్టులు ఏం చేస్తున్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు పరిష్కారం కావాలని కోరుకుంటున్నారు. పనిచేసేటటువంటి ప్రతి వాడికి చేసిన కష్టానికి ఫలితం దక్కాలని కోరుకుంటున్నారు తప్ప నీలాగా మతం పేరు చెప్పి మొత్తం మెజార్టీ ప్రజలు భారతదేశంలో హిందువులే ఉన్నారు. మరి వాళ్ళంతా ఈరోజు ఆకలి చావులు చేస్తున్నారు, మందులు లేక చేస్తున్నారు. వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేరు? ప్రజల గురించి పట్టించుకొని మీరు దేవాలయాల పేరుతోని వేల కోట్లు చందాలు వసూలు చేసి గుళ్ళు కట్టిస్తున్నారు. ఆ దేవుడు మరి ప్రజలకు తిండి పెడుతున్నాడా? ఆ దేవుడు మరి ప్రజలకు రోగాలు వస్తే నయం చేస్తున్నాడా? ఇట్లాంటివి లేవే. దేవుడిని అడ్డం పెట్టుకొని మీరు ఏదైతే అధికారంలోకి మూడవసారి రావాలనుకున్నారో ఉత్తర భారతదేశంలో చెంప దెబ్బ కొట్టి మిమ్మల్ని దించేస్తే ఈరోజు దక్షిణ భారతదేశంలో తిష్ట వేయటానికి మీరు ప్రయత్నాలు చేసిండ్రు. ఇక్కడ కూడా మీరు విఫలం కాక తప్పదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా మతోన్మాదం ఎంతో కాలం నిలవదు. అసలు గతంలో వైష్ణవులు వేరు, శైవ భక్తులు వేరుగా ఉండేది. ఇవాళ మీరు అందరినీ కలిపి హిందువులు అంటున్నారు. మరి హిందువులలో దళితులు ఎందుకు మీరు దూరం చేస్తున్నారు? వాళ్ళు హిందువులు కాదా? అసలు మెజార్టీ ప్రజలు దళితులు, గిరిజనులు వీళ్ళంతా కూడా హిందువులే అని చెప్తున్న మీరు మరి వాళ్ళని ఎందుకు గుళ్ళకు రాణిస్తలేరు? ఎందుకు దగ్గర రాణిస్తలేరు? ఇది జంతువుల కంటే హీనంగా వాళ్ళని ఎందుకు మీరు పరిగణిస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళని మేము ప్రశ్నిస్తున్నాం. ఇదే పద్ధతిగా కొనసాగితే ఖచ్చితంగా రేపు తిరుగుబాటు వస్తుందని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
దేశాన్ని దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి మతోన్మాదులు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళకు పోరాటం యొక్క గొప్పతనం తెలియని వాళ్ళు, ప్రజల సమస్యలు తెలియని వాళ్ళు, వీళ్ళు దేశాన్ని దోచుకోవడం కోసమే వచ్చారు. స్వదేశీ నినాదం పేరు పెట్టుకుంటున్నారు. స్వదేశీ నినాదం పెట్టుకొని ఒకసారి ట్రంప్ మన భారతదేశానికి వస్తే గుజరాత్లో పర్యటిస్తూ ఉంటే 16 కిలోమీటర్ల దూరంలో రోడ్డు పక్కన అవతల ఉన్న పేదలు కనిపించకుండా ట్రంప్కు ఉండాలని 6 మీటర్ల గోడను కూడా కట్టడం జరిగింది. అంటే నువ్వు నీ దేశ ప్రజలని కించపరిచినట్ట ట్రంప్ ముంగట, అమెరికా ముంగట, ప్రపంచం ముంగట ట్రంప్ని గౌరవించినట్ట. అంటే ప్రతి సందర్భంలో కూడా అదే జరుగుతూ ఉంది. నీకు అన్నం పెట్టే రైతాంగాన్ని నష్టపరిస్తే వాళ్ళు 6 నెలలు 7 నెలలు 750 మంది ప్రాణాలు అర్పించి కూడా చెంపదెబ్బ కొట్టి నీతోటి చేసిన చట్టాన్ని రద్దు చేయించినటువంటి ఘనతని మర్చిపోయినావా అని అడుగుతా ఉన్నాం. మనం దేశ ప్రజల్ని పట్టించుకోండి. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎప్పుడు మాట్లాడినా దేవుని గురించే మాట్లాడతారు, ఎప్పుడు మాట్లాడినా మతం గురించే మాట్లాడతారు. ఆ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడండి. ఈ మేరకు మేము చైతన్యం తెస్తాం, ప్రజల్ని తిరుగుబాటు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
ఈరోజు ఏదైతే దేశంలో మతోన్మాద ప్రమాదం పెరుగుతూ ఉన్నదో, ప్రజా సమస్యల పరిష్కారం పట్ల చిత్తశుద్ధి లేనటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం ప్రజా సమస్యల్ని పక్కదోవ పట్టించే పద్ధతుల్లో జాతీయతా భావం పేరుతోటి, అట్లాగే మెజార్టీ మతోన్మాదాన్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో అనేక కార్యక్రమాల్ని ముందుకు తెస్తున్నటువంటి పరిస్థితులు పెరుగుతూ ఉన్నాయి. ప్రజల యొక్క మౌలిక సదుపాయాల్ని, ప్రజా హక్కుల్ని కాలరాసే పద్ధతుల్లో ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు జరపలేదు. అట్లాగే ఈరోజు రైతాంగం అడుగుతున్నటువంటి కనీస మద్దతు ధర చట్టాన్ని పార్లమెంట్లో చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం లేదు. మహిళల పట్ల రోజు రోజుకి వివక్షత, దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోతూ ఉంటాయి. మహిళల్ని కాపాడాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు మహిళా హక్కుల్ని కాలరాసే పద్ధతుల్లో వాళ్ళని గాలికి వదిలేసినటువంటి పరిస్థితులు పెరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి సమస్యల మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని, ప్రజల మధ్య ఐక్యతను పెంచి ఈ భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడే పద్ధతుల్లో అట్టడుగు వర్గాల ప్రజల్ని ఈరోజు ఆదుకునేటువంటి పద్ధతుల్లో తమ ఆలోచనలు, విధానాలు కొనసాగాల. మతోన్మాద పద్ధతుల్లో ప్రజల్ని రెచ్చగొడితే ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాద శక్తుల్ని ఐక్యం చేసి ఆ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాల్సి వస్తుందని చైతన్యం చేయటంలో భాగంగానే ఈ సదస్సుని నిర్వహించడం జరిగింది.
భారతదేశం లౌకిక దేశం. దాదాపు లక్షలాది సంవత్సరాలుగా భారతదేశంలో ఉన్న ప్రజలంతా ఐకమత్యంతో జీవిస్తూ దేశ స్వతంత్రం కోసం 69లో జరిగిన తెలంగాణ కోసం మలదశ ఉద్యమాలు చేసి అన్నదమ్ముల్లా కలిసిమెలిసినటువంటి భారతదేశ ప్రజల్ని, భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చాలని ఒక కుట్ర కుతంత్రంతో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తాను ఇచ్చినటువంటి హామీలన్నీ పక్కకు పెట్టారు. ప్రధానంగా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు, అన్ని రకాల ధరలు తగ్గిస్తామన్నారు, ఫ్యాక్టరీలు పరిశ్రమలు పెట్టి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు, రైతాంగాన్ని ఆదుకుంటాం, ఎంఎస్పి ధరలు ప్రకటిస్తామని చెప్పి అన్నారు. స్వామినాథన్ సిఫార్సులను అమలు చేయటం లేదు, రైతాంగం పోరాటాలు చేసినా పట్టించుకోవటం లేదు. ఇవాళ కులాలుగా మతాలుగా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దేశంలో ఉన్నటువంటి ప్రజలను విభజించి తాను రాజ్యాన్ని ఏలాలని కలలుగంటున్న నరేంద్ర మోడీకి ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్తారని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. 400 పార్ 400 పార్ అని చెప్పేసి 240కి దిగిపోయి కుడి చేత ఒక్కళ్ళు ఎడమ చేత ఒక్కళ్ళు లేపి నడిపిస్తే కానీ గవర్నమెంట్ నడిచే పరిస్థితి ఇవాళ లేదు. అంతేందుకు నరేంద్ర మోడీ గారే ఎన్నికల కౌంటింగ్ రోజు మొదటి కౌంటింగ్లో వెనక్కిపోయిండు. ఏ అయోధ్యలో అయితే రామ మందిరం కట్టిరో అక్కడనే ఎంపీని కూడా ఓడించారు. ఇవాళ ఇప్పటికైనా నరేంద్ర మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు విధానాన్ని మార్చుకొని దేశంలో ఉన్నటువంటి లౌకిక విలువల్ని కాపాడాలని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. లేనట్లయితే రానున్న రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రజా సమస్యలు గాలికి వదిలేసి వాళ్ళ పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలను సవరిస్తూ ఉంది. ఆ కోణంలోనే మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఈరోజు దేశంలో అధికారంలోకి రావాలనేటువంటి ఆకాంక్షతో పనిచేస్తూ ఉంది. ఆ కోణంలోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా మేమే ఇక అధికారంలోకి వస్తాం, ఎవరు లేరు అనేటటువంటి విర్రవీగే విధంగా ఈరోజు ముందుకు దూకుతూ ఉంది. అందుకే ఇవాళ 8 మంది ఎంపీలు గెలవగానే మొత్తం మాదే అనే పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా ప్రజా సమస్యలు ఏవైతే ఇవాళ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఇవాళ ధరలను కూడా పెరుగుతూ ఉన్నాయి. ఆ ధరలను నియంత్రించాల్సిన అవసరం ఉంది. అట్లాగే రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఆ విషయాల మీద ఇవాళ పార్లమెంట్లో బడ్జెట్స్ కేటాయించి బడ్జెట్ సమావేశాల్లో మరి ప్రజా సమస్యల కోసం మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సమస్యల మీద ప్రజలందరినీ కూడా వామపక్షాలుగా సమీకరణ చేసి రానున్నటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధం అవుతాం. అట్లాగే మతోన్మాదాన్ని తిప్పికొట్టడానికి మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.